Hi hello, welcome to Sathvika creations. ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే చార్మినార్ షాపింగ్ కోసం అని వెళ్దామని చూస్తున్నాం. ఆ ప్రయాణంలో ఉన్నామన్నమాట. అయితే మేము ఎలా వెళ్ళాము, అక్కడ ఏం కొన్నాము ఇంకా అనేది చెప్తాను. ఇక్కడ మేము సికింద్రాబాద్లో బస్ ఎక్కి ట్యాంక్ బండ్ రోడ్డు మీదుగా వెళ్ళామన్నమాట. పక్కనే కనిపిస్తూ ఉంది కదా సచివాలయం, ఇంకా అమరవీరుల స్తూపం కూడా కనిపిస్తూ ఉంది. అటు సైడ్ వచ్చేసి అంబేద్కర్ విగ్రహం కూడా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా ట్యాంక్ బండ్ అంటే బుద్ధుడి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది కదా మనకి హుస్సేన్ సాగర్లో. ఇలా మేము ట్రావెల్ బస్సులో చేసుకుంటూ వెళ్ళామన్నమాట. దారిలో అవి కనిపించేవన్నీ చూసుకుంటూ, అలాగే ఇటు సైడ్ బిసైడ్ ఇంకా నాకు హైకోర్టు కూడా కనిపించింది అనమాట. అవి కూడా చూసుకుంటూ వెళ్ళాము. రోడ్డు మీద కదా, అంతగా మాకు క్లియర్గా కనిపించలేదు. ఎటకెళ్ళకి ఇక్కడికి వచ్చేసాము చార్మినార్ దగ్గరికి. చార్మినార్ హైదరాబాద్లోనే ఒక ప్రసిద్ధ చారిత్రాత్మక కట్టడం అన్నమాట. ఇది వచ్చేసి 1591లో సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారు. దీనికి 4 స్తంభాలు, క్లిష్టమైన శిల్పాలు ఉన్నాయి. నగరాన్ని ప్రభావితం చేసిన ప్లేగు వ్యాధి నిర్మూలనను సూచించడానికి దీన్ని నిర్మించారంట. అంటే ఇది సుల్తాన్ గారి భార్య భాగమతి గౌరవార్థాన్ని కూడా నిర్మించారని నమ్ముతారు. చార్మినార్ చూసే ముందు మాకు పక్కన ఒక మక్కా మసీదు కనిపించింది. అది కూడా సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు ప్రారంభించారంట అప్పట్లో 1617లో. ఇది కూడా చూద్దామని చెప్పేసి మేము పక్క సైడ్కి దాని పక్కన చార్మినార్ పక్కనే ఉన్న ప్లేస్కి వెళ్ళాము. ఇక్కడ బయట నుండి చూస్తున్నాము ఎలా ఉందని చెప్పేసి. ఇక్కడ ఏరియాలో మొత్తం షాపింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే మక్కా మసీద్కి ఎంటర్ అవ్వడానికి వెళ్తున్నాము. అయితే ఇది వచ్చేసి నిండుగా పావురాలతో ఉందన్నమాట. పావురాలన్నీ బాగా చక్కగా అవి ఎగురుతూ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మక్కా మసీద్ అన్నమాట. ఇక్కడ అందరూ ప్రేయర్స్ చేసుకుంటున్నారు, చాలామంది వస్తూ ఉన్నారు, ఫొటోస్ దిగుతున్నారు. అలాగే పక్కనే చార్మినార్ ఉంది కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ కలిపి ఫొటోస్ తీసుకుంటున్నారు చాలామంది. మక్కా మసీద్ ఏంటంటే కులీ కుతుబ్ షా గారు ప్రారంభించారు. ఎందుకోసం అంటే ఇది ఒక పవిత్ర నగరం. మక్కా నుండి ఒక ఇటుక మట్టి తీసుకొచ్చి మట్టితో తయారు చేసిన ఇటుకలను ఉపయోగించి దీనిని 1693లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు గారు పూర్తి చేశారంట ఈ నిర్మాణాన్ని. నిర్మాణం వచ్చేసి 8,000 మంది కార్మికులు చేశారంట. అదొకటను 76 సంవత్సరాలు కొనసాగిందంట ఇది కట్టడానికి. దీని 3 కేంద్రాలు తోరణాల కోసం ఒకే గ్రానైట్ స్లాబ్ను తవ్వడానికి చివరి 5 సంవత్సరాల ప్రయత్నం జరిగిందంట. చార్మినార్ సమీపంలో హైదరాబాద్లో ఈ మసీదు మతపరమైన మరియు చారిత్రాత్మక మైలురాయిగా పనిచేస్తుందంట. అంటే ఇక్కడ చాలామంది పవిత్రంగా ప్రార్థన చేసుకోవడం కోసం ఈ మక్కా మసీద్ అనేది చార్మినార్ పక్కనే వాళ్ళు కట్టుకున్నారనమాట. ఇక్కడ చాలామంది వచ్చి ముస్లిమ్స్ లేడీస్ కానీ జెంట్స్ కానీ వచ్చి ప్రేయర్స్ చేసుకుంటున్నారు. ఆ పక్కన లేడీస్ కోసమే స్పెషల్గా ఒకటి మందిరం లాగా ఉంది, స్పెషల్ ప్రేయర్స్ కోసం లేడీస్ మాత్రం వెళ్ళాలంట. ఇది వచ్చేసి ఇవి చాలా మసీదు లాగా ఉన్నాయి లోపల. చాలామంది లేడీస్ ఇక్కడ కూర్చొని ప్రేయర్స్ చేసుకుంటున్నారు. ప్రశాంతత కోసం కూడా కూర్చుంటున్నారు అనమాట ఊరికే అలా. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు గారు ఈ కట్టడాన్ని పూర్తి చేశారంట. మసీదు నిర్మాణం 76 సంవత్సరాలు పట్టింది. దాదాపు 8,000 మంది కార్మికులు పాల్గొన్నారు. మూడవ పెద్ద వంపు ముఖ భాగాలను ఒకే గ్రానైట్ ముక్క నుండి చెక్కారు. దీనిని క్వారీ చేయడానికి 5 సంవత్సరాలు పట్టిందంట. ఇంకా చార్మినార్ దగ్గరికి వెళ్తూ ఉండగా షాపింగ్ సెంటర్ అవుతాయి కదా, మనం ఇంకా షాపింగ్స్ చూసుకుంటూ మనకి ఏది ఇష్టమో అది కొనుక్కుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక చాలా ఇయర్ రింగ్స్, మళ్ళీ కీచైన్స్, అలాగే గాజులు అయితే బండల్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా గాజులే ఉన్నాయి, చక్క చక్కని గాజులు. అలాగే ఈ ఇయర్ రింగ్స్ అయితే ఎక్కడ పట్టిన ఇయర్ రింగ్స్ అని అనమాట. ఇవి మనం ఎంత అడిగినా అంటే 60 రూపీస్ చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ అంటున్నారు. ఫిక్స్డ్ రేటే అని చెప్పారు, మరి రేట్ అడిగినా ఇవ్వలేదు. 60 రూపీస్, కొన్ని అయితే 80 రూపీస్ కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్ని రకాల మనకి దొరకనివి, మన ఊర్లో దొరకనివి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవి ఏం కావాలన్నా కానీ దొరుకుతున్నాయి. రాళ్ళు వచ్చేసి అలాగే పెరల్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇవైతే నేను తీసుకున్నాను, బాగా నచ్చాయి నాకు. ఇక్కడ వాచెస్ షాప్లో నేను వాచ్ ఒకటి కొనుక్కున్నాను. అవి కూడా బాగున్నాయి చాలాగా. నేనేం తీసుకున్నాను, ఇవి తీసుకున్నాను అనమాట. డైల్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకని డైల్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి 100 రూపీస్ అని అంట ప్రతి సెట్.
100 150 అని.
150, 100 రూపీస్ అంటున్నారు. ఒకటి నచ్చింది నాకు, అది తీసుకున్నాను. మీకు లాస్ట్లో చూపిస్తాను నేనేం తీసుకున్నాను అనేది. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, చాలా బట్టలు, అలాగే బుర్కాలు, అలాగే చైన్స్, అలాగే క్లిప్స్, రాళ్ళ క్లిప్స్ అవన్నీ బాగున్నాయి అన్నమాట. అసలు దగదగ మెరుస్తున్నాయి. అంటే ఫోన్లో ఇలా వస్తుంది కానీ విడిగా బాగా కనిపిస్తుంది. ఎందుకో లైట్ షేడ్ అవుతూ ఉందన్నమాట ఫోన్ వీడియో తీస్తున్నప్పుడు. ఇంకా ఇవి ఇయర్ రింగ్స్, బుర్కాలు, ఇవి బ్యాగ్స్ అన్నమాట. చాలా బాగున్నాయి బ్యాగ్స్ కూడా. అవి రేట్ అడుగుతుంటే సగానికి సగానికి తగ్గిస్తారని చెప్పారు, కానీ కొన్ని ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. వేరే ఊరని అర్థం అవుతుందో ఏమో మరి. ఇక్కడ చెప్పులు ఉన్నాయి. నేను ఒక షూస్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ ఒక ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఇది ఇక్కడ బాగున్నాయి అన్నమాట. ఈ బండి దగ్గర క్లిప్స్ అన్నీ వెరైటీ వెరైటీ క్లిప్స్, జుమ్కాలు, అలాగే చంపచౌరాలు అన్నీ ఉన్నాయి, సెట్లు ఉన్నాయి. మొత్తం షాపింగేనండి. ఎక్కడ చూసినా ఏ బండి చూసినా కానీ గాజులతో కళకళలాడుతూ ఉన్నాయి. స్పెట్స్, వాచెస్ షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. పెద్ద పెద్ద మంకీలు, గాజులు సెట్లు సెట్లుగా ఉన్నాయి. రాళ్లతో పొదిగిన గాజులు చాలా సింపుల్గా ఉన్నాయి, అలా హెవీగా కూడా ఉన్నాయి అన్నమాట. పెద్ద పెద్ద గాజులు ఉన్నాయి.
ఇక్కడ మట్టి గాజులు ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. గ్లాస్ టైప్లో ఉన్నాయి. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని నిండు కలర్స్ ఉన్నాయి మట్టి గాజులు అయితే. ఒక్కొక్కటి 60 రూపీస్ చెప్తున్నారు డజన్ వచ్చేసి. నేను ఒక 4 డజన్ లాగా తీసుకున్నాను. ఇవైతే నాకు బాగా నచ్చాయి. కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. అవేంటంటే చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ మిక్కీ మౌస్ బొమ్మలు వేసేసి అట్లా ఉన్నాయి. అవి కూడా బాగున్నాయి. కానీ అన్నీ తీసుకోలేం కదా, కొన్ని అయితే తీసుకున్నాం. స్లిప్పర్స్ ఇవి. హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి మనం రేట్ మాట్లాడితే 500 ఉన్నది కూడా 100, 150 అలా ఇస్తారు అని చెప్పారు. కానీ మనం అడుగుతుంటే వాళ్ళు రేట్ అయితే తగ్గించట్లేదు. కానీ బేరం ఆడాలని చూశాను. చిన్న చిన్న పెరల్స్వి దండలు వచ్చేసి ఇస్తామని చెప్తున్నారు. ఎక్కడ పట్టినా ఇయర్ రింగ్సేనండి, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్. బాగా డైలీ వేర్ అన్నీ పెట్టుకునే వాళ్ళకి బాగా నచ్చుతాయి. చార్మినార్లో ఎంటర్ అవ్వడం కోసం టికెట్స్ కోసం వెళ్తున్నాం. టికెట్స్ తీసుకొని పైకి ఎక్కుదామని చెప్పేసి, పైన కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉందని చెప్పేసి వెళ్తున్నాం. టికెట్స్ తీసుకున్నామండి. ఇక్కడ ఫోన్పే అయితే, అంటే యూపీఐ అయితే 20 రూపీస్ ఈచ్ పర్సన్, నార్మల్ క్యాష్ అయితే 25 రూపీస్ అన్నారు. ఎంటర్ అవుతున్నాం లోపలికి. ఇది ఎట్లా ఉందంటే మనం అసలు నిచ్చెన ఎక్కినట్టు ఉందన్నమాట లోపలికి ఎక్కుతుంటే. నిచ్చెన ఎక్కినట్టు స్టెప్స్ అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కడ చూసి ఉండరు మీరు, ఇంత పెద్ద పెద్దవి, అంటే నిచ్చెనలాగా ఉందన్నమాట ఎక్కుతుంటే.
చాలా అలసిపోతారు. ఎక్కడం అయితే ఈజీ, అంత ఈజీ ఏం కాదు. పైకి వచ్చేసాం. ఇదంతా లోపల అన్నమాట. పైన లోపల చార్మినార్ పైన లోపల, పైనుంచి వీడియో తీస్తున్నా. పైనుంచి ఇలా కనిపిస్తుంది అనమాట కింద భాగం. లోపల అయితే అందరు ఫోటోలు తీసుకుంటున్నారు. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ వరకు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారనమాట. అంటే పర్సన్ అటు ఉండి ఇటు సైడ్ ఫొటోస్ తీస్తున్నారు. చాలామంది ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. పక్కనే మనకి ఇందాక తీసిన మక్కా మసీదు అది కనిపిస్తూ ఉంది. ఇటు సైడ్ ఒక గేట్ కనిపిస్తుంది, చార్మినార్ గేట్. Hi baby. ఇదిగోండి పైకి ఇలా కనిపిస్తుంది అనమాట ఇక్కడ నుంచి చూస్తుంటే. ఆ పక్కన కనిపిస్తుంది కదా మనం ఇందాక చూసిన మక్కా మసీద్ అది. అందరు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు విండోస్లో నుంచి. పక్కన వచ్చేసి కిందకి బాగా కనిపిస్తుందండి. ఈ పైనుంచి లుక్ చూడండి ఎంత బాగుందో. అది మక్కా మసీద్ అనమాట, మనం ఇందాక వెళ్ళిన అది. అది ఫౌంటైన్ లాగా ఉంది కదా అది. ఇవి జనం అండి ఎట్లా ఉన్నారో చూడండి. ఇవన్నీ మనం చూసుకొచ్చిన షాపింగ్స్, అలాగే జనం అన్నమాట వీళ్ళంతా. ఇలా కనిపిస్తుంది పైనుంచి కిందకి, కింద ఎట్లా జరుగుతుంది అనేది. ఫొటోస్ తీసుకున్నాం మేము కూడా. ఎదురుగా చార్మినార్ గేట్ కనిపిస్తుంది.
చూసేసామండి, ఇంకా దిగుతున్నాం అనమాట. దిగుతుంటే స్టెప్స్ చూడండి ఎలా కనిపిస్తున్నాయో, ఇలాగే ఉంటుంది అనమాట. లోపల స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా ఇలాగ గుండ్రంగా ఉంటుంది. పట్టుకోవడానికి కూడా మనకి చిన్నపిల్లలు అయితే ఇంకా కష్టంగా ఉంటుంది అనమాట. ఎక్కడ అంటే హైట్గా చాలా ఎత్తు ఎక్కువ ఉంటాయి అన్నమాట స్టెప్స్ వచ్చేసి. ఇలాగ వంక వంక దిగే ఉంటుంది. అయిపోయింది, లోపల నుంచి బయటకు వస్తున్నాం. అయితే ఈ చార్మినార్ మూసీ నది ఒడ్డున లాడ్ బజార్ మరియు మక్కా మసీదులకు దగ్గరగా ఉంది. ఇది ఇండో ఇస్లామిక్ వాస్తు శిల్ప శైలిలో నిర్మించారంట. ప్లేగు వ్యాధి నిర్మూలనను సూచించడానికి లేదా సుల్తాన్ భార్య భాగమతి గౌరవార్థం నిర్మించారంట. అయితే ఇక్కడ నేనేం తీసుకున్నా, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, అలాగే ఆ సెట్ ఒకటి తీసుకున్నాను, బ్యాంగిల్స్ తీసుకున్నాను, కీ చైన్స్, అలాగే చెప్పల్స్, ఇవి షూస్ తీసుకున్నాను, ఈ కీ చైన్స్ తీసుకున్నాను. ఇలా గడిచిందండి మా Charminar shopping video. Thank you అండి, thank you for watching this video. Please subscribe and like my video and share. Thank you.